Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి అయితే జొన్నల దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే మా సండే బ్రేక్ఫాస్ట్ ఈరోజు. సో 2 కప్పుల జొన్నలు, 1 కప్పు మినపప్పు అయితే వేసుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. నేనైతే సాటర్డే రోజు ముందు రోజు అయితే కడిగేసుకొని నైట్ అంతా నానబెడుతున్నాను. నైట్ అంతా నానన్నాక ఇగో ఇలా అవుతుంది జొన్నలు అండ్ మినపప్పు అయితే. వీటిని అయితే మంచిగా మిక్స్ చేసుకొని అయితే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు మిక్సీ చేసుకుంటాను చూడండి. మిక్స్ చేసుకోవాలి మెత్తగా. ఈ వీడియో నేనే తీసుకుంటున్నాను, అందుకనే నాకు ఎలా తీయాలో అర్థం కాలేదు. మిక్స్ చేసుకున్న దాన్ని అయితే మనమైతే 1-2 అవర్స్ అయితే పక్కకు పెట్టుకోవాలి. ముందు రోజు నానబెట్టుకున్న ఈ పిండిని అయితే మనము లేవగానే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని మిగతా పనులు చేసుకోవాలి. మిగతా పనులు చేసే లోపు అయితే అదైతే పులిసిపోతుంది. ఇప్పుడైతే దోశ ప్యాటర్న్ రెడీ అయిపోయింది. దోశను వేసుకుందాము. ఈ జొన్న దోశలు తినడం వల్ల మనం వెయిట్ లాస్ అవుతాము అండ్ బేబీ హెల్త్కి కూడా చాలా మంచిది. జొన్నలు అనేటివి చాలా మంచిది. బీపీ కంట్రోల్ చేయడానికి, షుగర్ పేషెంట్స్కి కూడా జొన్నలు అనేటివి మంచి ఇంగ్రీడియంట్గా పనిచేస్తుంది. అది మనందరికీ తెలిసిందే. నాకు దోశలు అంటే చాలా ఇష్టం, అందుకని రెగ్యులర్గా దోశలు చేసుకుంటూ ఉంటాం. డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేస్తూ ఉంటా దోశలు అయితే. నేనైతే ఎక్కువ రాగి దోశ, జొన్న దోశ, పెసరట్టు అవన్నీ ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే జొన్న దోశ వేసేటప్పుడు అయితే ఫస్ట్ దోశ అయితే కరెక్ట్ రాదు. తర్వాత నుంచి అయితే అన్ని దోశలు అయితే మంచిగా వస్తుంది. నా దోశ అయితే రెడీ అయిపోయింది. నేను నాకు మా మమ్మీకి మా డాడీకి అయితే ప్రిపేర్ చేసుకున్నాను దోశలు. అయితే దోశలోకి అయితే రెగ్యులర్గా అందరూ పల్లి చట్నీ తింటూ ఉంటారు, కానీ మేమైతే నేను రాగి దోశ వీడియో చేసినప్పుడు పోస్ట్ చేశాను కదా, అలానే ప్రిపేర్ చేసుకుంటాము మేము. అది ఎలా అంటే ఒక ఆనియన్, ఒక టమాటో, ఒక 4-5 పచ్చిమిర్చిలు కట్ చేసుకొని వాటిని మంచిగా పోపు వేసుకొని అందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక వాటర్ ఉడికినాక మనం ఏం చేయాలంటే అందులో మనం రాగి దోశకి జొన్న దోశకి ప్రిపేర్ చేసుకున్న ప్యాటర్న్ అయితే అందులో కొంచెం పోసుకుంటే చట్నీ అనేది చిక్కగా అవుతుంది. ఇగో దోశ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. అండ్ నా చట్నీ మీకు చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ ఈరోజు సండే స్పెషల్ కాబట్టి మా ఇంట్లో చికెన్ కర్రీ వండుతున్నాము. ఈరోజు ఎందుకు నేను వీడియో పెడుతున్నాను అంటే మా డాడీ నాకు చికెన్ కర్రీ నేర్పించాడు. సో నేను మా డాడీ ఇద్దరం కలిసి అయితే చికెన్ కర్రీని అయితే వండుతున్నాము. సో చికెన్కి ఏమేమి కావాలన్నది మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ముందుగా అయితే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అండ్ పోపులోకి అయితే జీలకర్ర అండ్ 2-4 లవంగాలు, 2 దాల్చిన చెక్కలు, అండ్ మా నాన్న అయితే ఇలా యాలకులు కూడా వేసాడు, ఆయనకి ఇష్టము. అండ్ ఒక 4 పచ్చిమిర్చిలు, ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని వేపుకున్నాము, వేపుకోవాలి. ఇదైతే గోల్డెన్ కలర్ వచ్చినాక మనం అయితే ఇందులోకి అయితే చికెన్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. సో చికెన్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఈరోజు మా నాన్న 4 లెగ్ పీసులు, 2 లెగ్ పీసులు అండ్ పెద్ద పెద్దగా అయితే పీసెస్ కట్ చేయించుకొని తీసుకొచ్చాడు. లెగ్ పీసులు వచ్చి మా బుడ్డోనికి, అంటే మా చోటుకు అన్నట్టు, అంటే మా బాబుకి. సో చికెన్ అయితే రెడీ అవుతుంటుంది. ఇది కొంచెం సేపు ఒక 10-20 మినిట్స్ అయితే ఉడకాలన్నమాట. ఈ ఉడికిన చికెన్లోకి అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఓ చిటికెడు అల్లం, పసుపు అండ్ సరిపడా కారం వేసుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఆ క్లిప్ అన్నది మిస్ అయిపోయింది. సో లాస్ట్కి అయితే ధనియాల పొడి అండ్ ఏమంటే కొత్తిమీర వేసుకోవాలి టేస్ట్కి, మసాలా కూడా. కర్రీ అయితే రెడీ అయిపోయింది friends. So Sunday special chicken curry జొన్న దోశ.